కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ఘోర అగ్ని ప్రమాదం అనేక కుటుంబాల్లో విషాదాన్ని మిగిల్చింది. ఈ ప్రమాదంలో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి గొల్ల రమేష్, గోళ్ళ అనుష అనేటటువంటి ఒక కుటుంబం తన తమ ఇద్దరు పిల్లలు మాన్విత, మనీషు ఇద్దరు కూడా చనిపోవడంతో ఆ మొత్తం కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. వీళ్ళు వీళ్ళని పరామర్శించడానికి ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే కాకర్ల రమేష్ గారు ఈరోజు ఉదయం వచ్చి వాళ్ళను పరామర్శించారు. కాగా ఈ కుటుంబం రమేష్ గత పదహైదు సంవత్సరాలుగా బెంగళూరులో ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. దీంతో ఈ దీపావళి సంబంధించినటువంటి సెలవుల సందర్భంగా ఆ కుటుంబం వింజమూరుకు వచ్చి తమ కుటుంబంతో గడిపింది. అయితే తిరిగి వెళ్తున్నటువంటి సమయంలో ఈ ప్రమాదం జరిగింది. దీంతో ఆ తర్వాత ఇప్పుడు ఆ కుటుంబానికి సంబంధించినటువంటి నలుగురు మొత్తం కుటుంబాల మొత్తం బాడీ అంతా కూడా ఖాళీ ఇదైపోవడంతో వాళ్ళని డిఎన్ఏ పరీక్షలు చేసి ఖచ్చితంగా ఆ కుటుంబానికి వాళ్ళ బాడీస్ని అప్పచెప్తామని చెప్పి కుటుంబ పల్లెకు వచ్చి కుటుంబాన్ని పరామర్శించినటువంటి ఎమ్మెల్యే కాకర్ల రమేష్ గారు చెప్పారు.
రోజున దురదృష్టకరమైన రోజు. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న వింజమూరు మండలంలో గోలవారపల్లి గ్రామంలో ఉన్నాం. ఇప్పుడు మనం మనం గోళ్ళ మాలకొండయ్య గారి ఇంటి ముందున్నాము. వారి ఇంట్లో పెను విషాదం ఈ రోజున. వారి కొడుకు
మనవాళ్ళు
గొల్ల రమేష్, అలాగే వాళ్ళ కోడలు గోళ్ళ అనూష, కూతురు మన్విత అండ్ కుమారుడు
అనూష, శశాంత్ శశాంత్
శశాంత్, కుమారుడు శశాంత్, చిన్న పిల్లలు, కుటుంబం మొత్తం అంటే గోళ్ళ మాలకొండయ్య గారి కుటుంబంలో వాళ్ళ కూతురి బిడ్డనే ఇచ్చి చేయడం జరిగింది.
ఉద్యోగులు.
ఒకే కుటుంబంలోనే నలుగురు నలుగురిని పోగొట్టుకున్న సందర్భం. ఈ బస్సు కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం తీవ్రంగా అందరినీ కలిచివేసింది. ఎంతోమంది కుటుంబాలు ఆ యాక్సిడెంట్లో యాక్సిడెంట్ బారిన పడడం జరిగింది. వారందరికీ కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున ప్రగాఢ సానుభూతి, ఆ కుటుంబాలన్నిటికీ కూడా భగవంతుడి ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఈ ప్రమాదంలో వింజమూరు మండలం గొల్లవారిపల్లికి చెందిన భార్యాభర్త గొల్ల రమేష్, ముప్పై సంవత్సరాల గొల్ల రమేష్, తన తన భార్య ముప్పై సంవత్సరాల అనూష, పిల్లలు మాన్విత, మనీష్ మృతి చెందారు. అయితే పదహైదేళ్లుగా బెంగళూరులోని ప్రైవేట్ కంపెనీలో రమేష్ ఉద్యోగం చేస్తున్నారు. కంపెనీ ట్రిప్పులో భాగంగా కుటుంబ సభ్యులతో కలిసి రమేష్ హైదరాబాద్ వెళ్లారు. తిరిగి వెళ్తుండగా కర్నూలు జిల్లా ప్రమాదంలో మృతి చెందారు. నలుగురు మృతితో గొల్లవారిపల్లె గ్రామంలో విషాద అలుముకున్నాయి. చనిపోయిన అశ అనూష కుటుంబాన్ని విషాదాలు వెంటాడుతున్నాయి. ఇటీవల తన తమ్ముడు అనారోగ్యంతో చనిపోగా తండ్రి ఇటీవలే మరణి చనిపోయారు.